Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Gravity. Gravity. Gravity.
నిన్ను చూసి కనిపెట్టాడు న్యూటన్ గ్రావిటీ. నువ్వు పుట్టక ముందు ఈ లోకం చీకటి.
సూపర్ అండి. అరే, మీరు కష్టమైన పదాలు, టీమ్ ఏ వాళ్ళు టీమ్ బికి కష్టమైన పదాలు ఇవ్వకపోతే చాలా కష్టమైపోయింది చెప్తున్నా. నెక్స్ట్ టైం చాలా దృష్టిలో పెట్టుకొని కష్టమైన పదం వీళ్ళకి ఇచ్చేసి ఎలాగైనా మనం ఓడిపోయిన 1 పాయింట్ మనం తీసేసుకోవాలి. తగ్గేదే. ఇప్పుడు మీరు వాళ్ళ పాట ఇవ్వాలండి. ఈ టేబుల్ చాలా సైలెంట్ గా ఉందండి. ప్లీజ్ ఒక పదం ఇచ్చారంటే వాళ్ళు పోయి పాట పాడిస్తారు. అంతలోపల మీరు ఆలోచించుకున్నారా? అయ్యో సారీ. సమస్తం, సమస్తం అనే వర్డ్తో పాట పాడాలి. సమస్తం, సమస్తం. ఏంటంటే ఇది ఒక టీం ద్వారా పాడేసుకుంటారా? మీకేనా లేడీస్ కి సింగింగ్ ఇంట్రెస్ట్ లేవా?
ఏ చోట ఉన్నా నీ వైపు లేనా సమస్తమంతా.
అది సముద్రమంతా నా కన్నుల్లో కన్నీటి అలలవుతుంటే. సమస్తం, సమస్తం.
ఏమండి, ఈ టేబుల్ వాళ్ళు వాళ్ళ లిరిక్స్ వాళ్ళు సృష్టించుకొని పాడుతున్నారు. వీళ్ళ కోసం గట్టిగా చప్పట్లు. సూపర్ మీరు. లేదండి, మీ క్రియేటివిటీకి ఒకసారి గట్టిగా చప్పట్లు మీకు మీరే కొట్టుకోండి. టైం అప్ లేడీస్. సమస్తం, సమస్తం, సమస్తం. ఓకేనా? నేను పట్టట్లేదు ఇక్కడ, మీరే ఇక్కడ రారా?
నువ్వే సమస్తం.
పాట ఉందా? ఎలా అండి ఈ టీం చాలా
నమస్తే సుస్వాగతం సమస్తం నీకంకితం.
సూపర్ సూపర్. ఇంకొక పాయింట్ ఇచ్చేద్దాం. ఇలాంటి వర్డ్ ఇవ్వాలంటే వెతుక్కోవడానికి కనీసం ఒక హాఫ్ అవర్ టైం పట్టాలి మీకు. దాసి అంట. దాసి, దాసి. ఈ టేబుల్ కూడా చాలా సైలెంట్ ఉంది. అర్జెంట్ గా దాసి అనే పదంతో పాట పాడండి. రెడీయా?
నీవేరా నా మదిలో దేవా తిరుమల వాస ఓ శ్రీనివాస, నీ పదదాసిని నేనేరా, నీవేరా నా మదిలో దేవా తిరుమల వాస ఓ శ్రీనివాస, నీ పదదాసిని నేనేరా, నీవేరా నా మదిలో.
ఓం నమో వెంకటేశాయ. ఏం పాడారు, ఏం పాడారు! ఒక్కసారి గోవిందా గోవిందా.
నేను ఇస్తున్నాను మేడం.
వర్డా? చెప్పండి.
భూపాలం.
భూపాలం.
பூபாலம் இசைக்கும் பூமகள் ஊர்வலம் புதுமணம் சுகம் பெறும் இதுவே.
నేను మిమ్మల్ని చూసినప్పుడు అనుకున్నాను మేడం, రెడ్ డ్రెస్ వేసుకొని కూర్చున్నప్పుడు. మీ పేరు మేడం? అపర్ణ గారి కోసం ఒకసారి గట్టిగా చెప్పండి లేడీస్. సో ఈ టీం వాళ్ళ ఇంకొక కష్టమైన వర్డ్ ఇవ్వాలి ఇప్పుడు. బొమ్మ, బొమ్మతో పాడాలంట.
బొమ్మను గీస్తే నీలా ఉంది, దగ్గరకొచ్చి ఓ ముద్దివ్వంది, సరే కానీ అని దగ్గరకొస్తే దాని మనసే నీలో ఉందండి.
నా మనసంతా మీరే ఉన్నారండి, మీరే నిండున్నారు నా మనసంతా. ఏంటంటే రియాక్షన్ లేదు ఇంత పెద్ద డైలాగ్ వేస్తే. ఏకమైంది అనే పదంతో పాట పాడాలంట. పాట. ఆ టేబుల్ చాలా సైలెంట్ ఉంది, నేను మీ దగ్గరకు వస్తున్నాను. ఏకమైంది, ఏకమైంది. నో.
ఏకదంతాయ వక్రతుండాయ.
వాళ్ళకి ఏకమైతే ఏకమైపోవాలంట. సో ఏకమయ్యింది అనే పాట కావాలంట. ఏంటండి పై ఈ టీం ఓడిపోతుంటే నాకు మనసులో చాలా బాధగా ఉంది. పోతే పోనీ అని అనేసారా?
ఏకమయే అసలే గురుప్రవీణ్ ఉండగా నిన్ను తోచక నీలో ఉంది నా ప్రాణం, అది నీకు తెలుసునా, నీలో ఉంది నా అందం.
అంటే ఈ పాటలో ఆ పదం ఉందంట, ఆ పదం వాళ్ళు పాడలేకపోతున్నారంట. పాపం అండి, ఇచ్చేద్దాం పాయింట్స్, ఓడిపోతున్నారంట ప్లీజ్. పాట. ఓకే, ఈ టీం పాపం ఓడిపోయారు కాబట్టి లాస్ట్ గేమ్ లో అంటే పాయింట్స్ తక్కువ వచ్చాయి కాబట్టి ఈ టీంతో స్టార్ట్ చేసుకుంటాం. వీళ్ళకి పాయింట్స్ తక్కువ వచ్చాయి పాపం. హీరో హీరోయిన్ కాంబినేషన్, అసలు వీళ్ళిద్దరు సినిమా చేశారా అని వాళ్ళ హీరో హీరోయిన్ పేరు మీరు ఇచ్చారంటే వాళ్ళు ఓడిపోతారు.
నరేష్ వసుంధర.
నరేష్ వసుంధర. మాకు తెలియదండి, అంటే మా జనరేషన్ కి సంబంధించిన పేరు కాదు ఇది. నరేష్ వసుంధర కలిసి చేసిన సినిమాలో పాట పాడాలి. వసుంధర ఎవరో తెలియదు ఎవరికి? అంటే వీళ్ళు పాయింట్ కోల్పోయినట్టేనా? సరే, మీరు కూడా వాళ్ళ పని విని హీరోయిన్ పేరు ఇవ్వండి అంతే.
అనుష్క అండ్ సుమంత్.
అనుష్క సుమంత్. పాడండి పాడండి.
మహానటి మూవీ. ఇంద్రధనస్సులో ఏడు వింతలు, బ్రహ్మ సృష్టిలో ఏడు వింతలు, నింగి నేల
నీ అద్భుతం, నీలం గాలి ఓ అద్భుతం, స్వరాలు ఏడు, సముద్రాలేడు.
Super super super. Naresh Vasundhara మూవీలో సాంగ్ పాడాలని పక్క టీం వాళ్ళు ఈ టీం ని ఛాలెంజ్ చేయడం జరిగింది. కాబట్టి మీరు పాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ కోపం చాలించు అని మనసు మమత సినిమా పేరు.
టీమ్ ఏ, కమాన్, మీ గేమ్ ఎక్కడ? మీ ఆట చూపించండి. మీరు అప్పటి నుంచి చెయ్యి ఊపుతున్నారు. మీరు హీరోయిన్ హీరో పేరు చెప్తారంటే వాళ్ళకి చెప్పేద్దాం. ఒక్క నిమిషం అండి.
తరుణ్, సలోని, అశ్విని.
తరుణ, సలోని, అశ్విని అంట. Tarun hero, Saloni Ashwini heroine. Count.
వాన మార్చాయనా మునేసారు వరించనా అంతే. ఒక ఊరిలో సాంగ్ తరుణ్, సలోని, అశ్విని. గుడి గుడి గుంచెం గుండె రాగం. ఒక ఊరిలో తరుణ్ అండ్ సలోని అశ్విని. అవునా? కృష్ణంరాజు, జయసుధ.
వామ్మో, కృష్ణంరాజు, జయసుధ.
కాకపోతే ఆ సాంగ్, రాయినైనా కాకపోతే సాంగ్ నాకు వింటొచ్చు.
పాడతారు, పాడతారు, పాడాల్సిందే. అయ్యో వాళ్ళు
రాయిని ఆడది చేసిన దేవుడు.
వాళ్ళకి వెళ్ళి చెప్తాడు. హీరో హీరోయిన్ పేరు వాళ్ళు అసలు గుర్తుపట్టకూడదు. వీళ్ళు చెప్పలేదు. చిరంజీవి.
జయసుధ. ఎవరు? Jayasudha Chiranjeevi. Jayasudha Chiranjeevi combination. Jayasudha Chiranjeevi. Tick tick 1, tick tick 2.
ఇంటి పేరు అనురాగం, ముద్దు పేరు.
ఈ టీం వాళ్ళు చాలా యాక్టివ్ గా ఉన్నారు. మనం ఇంకా గట్టిగా ఆడాల్సి వస్తుంది. ఇక్కడ కాంబినేషన్
ప్రకాష్ రాజ్ జయసుధ.
బాగా ఆలోచించి, నేను కాంబినేషన్ ఇచ్చిన అంతే బాగా ఆలోచించి పాడుతున్నారు కదా. చరణ శ్రేయ, చరణ్ శ్రేయ కాంబినేషన్ తో. రామ్ చరణ, ఉత్త చరణ, ఉత్త చరణ అంటండి. చరణ్ ఇష్టం మూవీనా? క్లూ అడుగుతున్నారు, ఇద్దామా? ఇష్టం మూవీనా? ఓకే, పోతే పోనీలే, క్లూయే కదా, ఇచ్చేద్దాం, ఏమవుతుంది? Tick tick 1, tick tick 2, tick tick 3, tick tick 4. ఓటమి ఒప్పుకుంటున్నారా టీమ్ బి వాళ్ళు?
ఎవరైనా చూసారా?
Super super super. Revathi Girija.
కాశీకి పోయాను రామాహరి, గంగ.
ఓహో, ట్రాక్ మీదకి వచ్చారు టీమ్ ఏ వాళ్ళు, ట్రాక్ మీదకి వచ్చారు. మీరు ఒక పదం ఇద్దాం అనుకున్నారు, మీ దగ్గరకు వస్తున్నాను నేను. కాంబినేషన్ ఒకటి మీరు చెప్తారా?
ఆమని జగపతి బాబు.
వాళ్ళు మైక్ ఇవ్వకుండానే పాటలు పాడేశారు.
పాడేశారు ఆల్రెడీ. మీరు పాడాలంటే పాడండి. ఏం పాడారు?
పక్కింటి పిన్ని గారి కాసుల పేరు చూడు, ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు. నగా నట్ట టీవీ గట్ట కొనుక్కున్నారు. మనకు మళ్ళీ ఎవరు ఉన్నారు? ఉసూరంటూ ఇలా ఎన్నాళ్ళు? మన బ్రతుకేమో ఇలా తగలబడింది.
సూపర్ అండి సుష్మా, గట్టిగా.
అంతా నీ కోసం వేచి ఉన్నారు. మహిమా ఓ మహిమా, ఎచటనున్నావు, ఏలనున్నావు?
నా కోసం ఒక పాట సృష్టించి పాడడానికి వచ్చారు ఓఎస్ కమ్యూనిటీ వాళ్ళని.
నరుడా ఓ నరుడా, నీ మహిమ చేసినా.
పాట ఇక్కడికిక్కడ లిరిక్ సృష్టించి పాడారు. సో ఈ టీంకి బోనస్ పాయింట్ అని చెప్పి నేను డిక్లేర్ చేస్తున్నాను. అందరూ విన్నర్సే, దాంట్లో డౌట్ లేదు. కానీ రిజల్ట్స్ అయితే మాత్రం నేను ఇప్పుడు అనౌన్స్ చేయట్లేదు, అంతే.
ఆశీర్వాద్ కారం అంటే ఎంతో ఇష్టం. మన తెలుగు భాషకి కారం అంటే కూడా అంతే ఇష్టం. మనం మొదలు పెట్టే కారం శ్రీకారం, గౌరవించే కారం సంస్కారం, ప్రేమతో కారం మమకారం, పలకరించే కారం నమస్కారం, వేళాకోళంతో కారం వెటకారం, బహుమతితో కారం పురస్కారం, ఎదిరించే కారం ధిక్కారం, లెక్కల్లో వచ్చే కారం గుణాకారం, గంతో వచ్చే కారం అహంకారం, సమస్యలకు కారం పరిష్కారం, స్త్రీలకు నచ్చే కారం, స్త్రీలకు నచ్చే కారం ఏంటండి? ఓకే. మేలు చేసే కారం ఉపకారం, కీడు చేసే కారం అపకారం. శివునికి నచ్చే కారం, శివునికి నచ్చే కారం ఓంకారం. Very good. విష్ణువులో కారం, విష్ణువులో కారం శాంతాకారం, రూపంతో వచ్చే ఆకారం ఆకారం, ఇంటి చుట్టూ కారం ప్రాకారం, ఒప్పుకునే కారం పగ తీర్చుకునే కారం, పదవితో వచ్చే కారం అధికారం. వీటన్నిటికీ మించిన సంస్కారం మనకు కావాల్సిన కారం ఆశీర్వాద్ మసాలా కారం.
ఏంటి ఇంత మంచి కావ్యం నడిస్తే ఇంత చల్లటి రెస్పాన్స్ ఇచ్చారు? కారం కొంచెం గట్టిగా రెస్పాన్స్ ఇవ్వండి, గట్టిగా చప్పట్లు.